కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఆనాటి వానచినుకులు కథా సంకలనం నుండి తనికెళ్ళ భరణి గారి రచన ఆనాటి వానచినుకులు. పార్థు, నువ్వు వచ్చేటప్పుడు రెడ్ వైన్ తెచ్చిపెట్టు అంది శ్యామల. సాహెబ్ బేబీ గులాం సినిమాలో మీనాకుమారి గురుదత్ని అడిగినట్టు. ఆడపిల్లవి వైనేంటి? ఆడపిల్లని గనకే వైను, లేకపోతే విస్కీనే అంది కన్నుగీటి నవ్వుతూ. నువ్వు రాక్షసివి అన్నాను. నువ్వు దేవుడివి, వైనన్నతే ముద్దన్నా పెట్టు. ఇక నేను వెళతా బయలుదేరాను. రేపు రెడ్ వైన్ తేకపోతే బ్లడ్ షేడే మెల్లగానే కానీ స్పష్టంగా అంది. ఆసుపత్రి నుంచి బయటపడ్డా. ఎస్, ఇదంతా ఒక గవర్నమెంట్ ఆసుపత్రిలో జరిగింది. నేను కవిని కనుక సహజంగా నిరుద్యోగిని. ఎప్పుడో అడపాదడపా కథలు, కొన్ని కవితలు, కొన్ని బహుమతులు పొంది పార్థు అంటే పర్వాలేదు అని రచయితగా పేరు సంపాదించుకున్న బుల్లి రచయితని. శ్యామల నా ఫ్యాను. నిజానికి తను నాకన్నా మంచి రచయిత్రి, కవయిత్రి, గాయకురాలు, తిక్కపెనుగు. ఫ్యానల్లా ఏసీగా మారి స్నేహితురాలిగా రూపాంతరం చెంది ప్రస్తుతం ప్రేయసి స్థానంలో ఉంది. చలం ప్రభావం విపరీతం. ఒక విధంగా చెప్పాలంటే నన్ను నా గడ్డంలోనూ చలాన్ని చూసుకొని నన్ను ప్రేమించింది. ప్రేమ కూడా కాదు కానీ మోహం. నిజం, శ్యామలని ఒంటరిగా చూసినప్పుడు చామన ఛాయగా ఉన్న ఆడపులిలా ఉంటుంది. ఎంత తెగింపో, ఎంత ధైర్యమో, ఎంత నోరో. ఆ నోటికి భయపడి అందరూ దాంతోటెందుకులే అంటూ సరిపెట్టుకుంటారు. ఒక్క నేను ఏమన్నా అంటేనే కొద్దిగా ఓర్చుకుంటుంది. ఏది ఏమైనా చప్పటి జీవితంలో మసాలా దినుసు లాంటి పిల్ల శ్యామల. నల్లగా ఉన్నా కళగా ఉంటుంది. తెల్లవి పెద్దగా ఉండే తెలివైన కళ్ళు, దానికి నిండుగా కాటుక, దోసగింజంత బొట్టు, పెద్ద జడ, నిధుల్ని కాపాడుతున్న తాచుపాములాగా అంటే జడతో కొట్టేది. పార్థు, కన్నా, చిట్టి, బుజ్జి ఇవన్నీ నా ముద్దు పేర్లు. దొంగ పినుగ నేను సిగరెట్ కాలుస్తూ ఉంటే నా దగ్గర దొబ్బేసి ఓ దమ్ము కొట్టి కోప్పడితే ఒక ముద్దు పెట్టేది. నికోటిన్ కిస్, అదో కిక్కు. సడన్గా ఒకరోజు రాత్రి ఫోన్ చేసి, గ్యాస్ స్టవ్ మీద వండుతుంటే ఫైర్ యాక్సిడెంట్ అయింది, మెడ కాలింది అంది. కంగారు పడిపోయా. ఆగాగు, ఇప్పుడు రాకు, చూడలేవు, రేపు రా, అమ్మ నాన్న ఉంటారు పెట్టేసింది. మనసు మనసులో లేదు. ఫైర్ యాక్సిడెంటా, మెడ కాలిందా, ఎంత కాలిందో, నాకు బెంగ. వెళదామని ఉంది, కానీ ఆసుపత్రిలో అది చెప్పినట్టు వాళ్ళ వాళ్ళు ఉంటారు. మళ్ళీ అదో గొడవ.
రాత్రంతా నిద్రపట్టలేదు. శ్యామల రాసిన ఉత్తరాలు చదువుకున్నాను. ఎంత పొయిటిక్గా రాస్తుందో పిల్ల. అప్పుడప్పుడు కృష్ణశాస్త్రి, ఒక్కోసారి శ్రీశ్రీ కొటేషన్లు, మరీ ముద్దొస్తే ఉర్దూ గజల్స్, ముఖ్యంగా గులామలీ. ఒక్కొక్కప్పుడు తను పాడుతుంటే ఆడ గులామలీ అనిపించేది. ఒక్క ముక్కలో చెప్పాలంటే నాకు సాహిత్యం తెలుసు కానీ స్వారస్వం తానే పరిచయం చేసింది. పున్నమి వస్తే కేరింతలు కొట్టేది. పువ్వు వికసిస్తే చాలు శకుంతలలా పులకించిపోయేది. ఇక వర్షం పడితే పరిగెత్తికెళ్ళి డ్యాన్స్ చేసి చేసి తడిసొచ్చి వేడివేడి చాయ్ తాగేది తడిబట్టలతోనే. ప్రతి చిన్న విషయానికి స్పందించి పొంగిపోయేది. శ్యామల స్నేహం నాకు ఒక విధంగా గాడ్ గిఫ్ట్. బాగా మబ్బు పట్టి ఉంది. సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళాను. కావాలనే కొంచెం లేటుగా వెళ్ళా. మెడ చుట్టూ పట్టి ఉంది. చూసావా కంఠాభరణం అంది నవ్వుతూ. నీకు సిగ్గులేదు, ఒకవైపు యాక్సిడెంట్ అయ్యి. మాట పూర్తవకుండానే తెచ్చావా అంది. ఏంటి? రెడ్. లేదు అన్నాను కుర్చీలో కూలబడుతూ. పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపేసొచ్చి తలగడ కింద నుంచి చెంగుమంటూ రెడ్ వైన్ బాటిల్ తీసింది. ఎక్కడిది? ఆశ్చర్యపోయా. నేనే షాప్కెళ్ళి తెచ్చా. షాప్కెళ్ళావా? మొహం నిండా చున్నీ కప్పుకెళ్ళా. షాపు వాడు కూడా కొంచెం కంగు తిన్నాడు. అందరికీ షాక్ ఇవ్వడమే కదా శ్యామల స్పెషాలిటీ అంది వికటాట్టహాసం చేస్తూ. యూజ్ అండ్ త్రో గ్లాసులో పోసింది. కిటికీ తలుపులు దడదడలాడుతున్నాయి. వర్షం మొదలైంది. ఇది టైమింగ్ అంటే అంటూ చీర్స్ అంది. మెల్లిగా సిప్ చేశా. చాలాసేపు మౌనం. సన్నగా గజల్ మొదలుపెట్టింది. ఎర్రబడ్డ కళ్ళలోంచి నీళ్లు ధారగా కారుతున్నాయి. బయట హోరున వర్షం, ఉరుములు మెరుపులు. ఏమైంది శ్యామల అన్నాను. గట్టిగా కావలించుకుని బోరున ఏడ్చింది. ఏమైందో చెప్పు. ఇవాళ ఇక్కడే పడుకో. పక్కలో కాదులే, పక్క మంచంలో. ఏమైందో చెప్పమంటుంటే. పొద్దున్నే చెప్తా. లైట్ ఆర్పేసింది. ఆ మంచం మీద తను, ఈ మంచం మీద నేను. మళ్ళీ కిటికీ తలుపులు దడదడలాడుతున్నాయి. సందులోంచి నా మీద వాన చినుకులు పడుతున్నాయి. లేచి తలుపులేయాలి, కానీ బద్ధకంగా ఉంది. ఈలోగా పట్టీల శబ్దం వినిపించింది. నా మంచం మీదకెక్కి కిటికీ తలుపులు వేయబోయింది. పాత కిటికీ తలుపులు బలంగా వెయ్యాలి. పైగా కిటికీ తలుపులు ఎత్తుగా ఉన్నాయి. వెంటనే తన కుడికాలు నా ఛాతీ మీద పెట్టి పైకెక్కి తలుపు వేస్తోంది. నా గుండెల మీద వెండి పట్టీల కాళ్ళు.
గుండె కొట్టుకోవడం ఆగిపోయినంత పనైంది. గొంతులో గోరువెచ్చని అమృతం ధారగా పడుతున్నట్టు, సుమసముద్రంలో మునకలేస్తున్నట్టు, నరాల్లో తేనె లావాలా ప్రవహిస్తున్నట్టు అనిర్వచనీయమైన ఉత్పాతం. మళ్ళీ మెల్లగా కొట్టుకోవడం మొదలైంది. వర్షం పడుతూనే ఉంది. పాతదైందేమో, కిటికీ గడా పడడం లేదు. ఎలా ఉంది అంది నవ్వుతూ. గుండెల మీద నిలబడే. నవ్వుతూ తలుపా బావుందని. మోయగలవా అంది బొటనవేలుతో ఛాతీ నొక్కుతూ. జీవితాంతం. మరి కాలు తీస్తే? అయోమయంగా చూశాను. చూద్దాం, ఎల్లుండి యుఎస్ వెళ్తున్నా, ఇంకేమీ అడక్కు అంది కాలు తీసేస్తూ. నా గుండెల మీద రెండు నీటి చుక్కలు పడ్డాయి. అవి వానచినుకులో కన్నీళ్ళో. కథా ప్రపంచంలోని శ్రోతలు తనికెళ్ళ భరణి గారు రాసిన ఆనాటి వానచినుకులు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.